ఐదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము: ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సహోదరి సహోదరులారా, ప్రభువు ఎంతో శక్తిగల దేవుడు. ప్రభు యొక్క శక్తిని అంచనా వేయడం మన జ్ఞానానికి మించినది. భూమి ఆకాశములను మనలను సృష్టించిన గొప్ప దేవుడు ప్రభువు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభు చేసిన ఎన్నో అద్భుతాలను మనం చూస్తూ ఉంటాము. ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటే చాలు, ఎన్నో అద్భుతాలను ప్రభు జరిగిస్తాడు. ఎంతో ఉన్నతమైన అతి పరిశుద్ధమైన దేవుడు మన ప్రభువు. ప్రభు యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించాలి. ప్రభువునకు మనం ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వాలి. ప్రభువునకు లోబడి ప్రభు పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువ, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మమ్మల్ని సృష్టించిన గొప్ప దేవుడవు తండ్రి, మాకు జీవాన్ని అనుగ్రహించిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. గొప్ప గొప్ప అద్భుతాలను జరిగించే ప్రభువా, మీకే స్తోత్రం తండ్రి. ఎంతో శక్తిగల దేవుడవు ప్రభువా, మీ గొప్పతనాన్ని మేము గుర్తించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఎప్పుడు మమ్మల్ని మేము తగ్గించుకొని మీకు లోబడి ప్రతి విషయంలోనూ మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.